హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to our channel Pavan's stories. నేను మీ పవన్ కుమార్. తెలంగాణ వచ్చి దశాబ్ద కాలం పూర్తయిన సందర్భంగా దానికి సంబంధించిన ఒక కథానిక. తెలంగాణ ఉద్యమ కాలం అది. ఊరు వాడ గల్లీ గల్లీ ఒకటై ఒకటే నినాదం, జై తెలంగాణ, జై తెలంగాణ. ఎట్లా పుట్టిందో ఎక్కడ పుట్టిందో నాకైతే తెలియదు కానీ గొంతు పెగిలితే ఒకటే మాట, ఒకటే పాట, అదే తెలంగాణ. ఎక్కడ పడితే అక్కడ డేరాలు, షామియానాలు. చౌరస్తా ఉందంటే అక్కడే నినాదాలు. ఊరి పెద్ద ఏది చెప్తే ఆడికి పోవుడే, ఆడ బైఠాయించుడే. ఒక సమయం అంటూ లేదు, ఒక వేలాపాల లేనే లేదు, వేరే ఆలోచన అసలే లేదు. అప్పుడే వచ్చిన పేపర్ను పూర్తిగా నమిలేసేవాళ్ళం. బృంద చర్చలు చేసి ఏం జరుగుతుందో విశ్లేషణ చేసుకునేవాళ్ళం. అదే పెంచికల్పేటలో జమాల్ హోటల్ వద్దే ఆ చౌరస్తా ఉండేది. ఊరికి బస్సు మలుపు తిరిగే చోటే ఆ చౌరస్తా. అంగడి జరిగే చోటు కూడా అక్కడే. ఇలా ఏదైనా నిరసన జరగాలన్నా ఆ చౌరస్తాలోనే అన్నట్టుగానే అక్కడ ఒక టెంట్ వేసేశారు. మా రూమ్కి 100 మీటర్ల దూరంలోనే ఉంది ఆ చౌరస్తా. మేం గేటు దాకా రావడం, మళ్ళీ రూమ్లోకి వెళ్ళడం, పిలువని పేరంటానికి పోకూడదు కదా, అలాగే వేచి చూస్తున్నాం. ఇక అక్కడ లీడర్లు, యువనాయకులు, పెద్దలు అందరూ ఆగమాగమైపోతున్నారు. ఎట్లన్నా కానీ మన వంతు పాత్ర మనం చేయాలి అని వాళ్ళ ఉబలాటం. ఇంతలో ఒకడు అందులో, అరే ఈయన్నే సార్లున్నారు కదా, వాళ్ళను కూడా జర పిలుండ్రి అన్నారు. అంతే, అక్కడే మా చురుకైన ఇద్దరు పిల్లలు ఉన్నారు. ఒకడు రాజేష్, ఒకడు దుర్గేష్. ఉన్నారారా సార్లు అన్నాడు ఆయన. ఆ మా ఉన్నారు అన్నారు వీళ్ళు. మరి పిలిస్తే అస్తరారా అన్నాడు ఆయన. మీరు పిలవాలి గాని రారా అన్నాడు మా రాకేష్ గాడు. మరి అట్లయితే జల్దీ పోయి రమ్మని చెప్పుండ్రి అన్నాడు ఆయన. మాకిక్కడ ఎట్లా చేయాలో అర్థమైతలేదు, జరంత బిర్రున పోయి వాళ్ళని పట్టుకురండ్రి అన్నాడు ఆయన. అంతే, ఆడికెళ్ళే సార్ సార్ అంటూ కేకలు పెడుతూ రూమ్ దాకా ఉరికి వచ్చారు రాకేష్ గాడు, దుర్గేష్ గాడు. ఏమైందిరా మీ లొల్లి అన్నాడు సీను. మిమ్మల్ని పిలుస్తుండ్రు అన్నాడు రాకేష్. జల్దీగా రండి సార్ అన్నాడు దుర్గేష్. మేం మొహాలు చూసుకున్నాం. మనల్ని పిలుస్తున్నారు సరే, ఒకవేళ మనం వెళ్తే మన ఫోటో పేపర్లో పడితే ఎట్లా? అందరినీ వదిలి ఉద్యోగం కోసం ఈడిదాకా వచ్చినాం, ఉన్న నౌకరీ పోతే మళ్ళా ఎట్లా అని అనుమానం. కొందరు పోదామని, కొందరం వద్దు అని అయోమయంగా నిలబడ్డాం. మనసులో పోవాలనే ఉన్నది, కానీ జరగరానిది జరిగితే అన్న భయం కూడా ఉంది.
ఇంతలో ఒక యువకుడు రానే వచ్చాడు. రండి సార్లు, మాకు తోస్తలేదు, ఎట్లా చేయాలో అర్థమైతలేదు, ఏం మాట్లాడాలో కూడా తెలుస్తలేదు, మీరే మాకు బలం, మనకు జరిగిన అన్యాయాన్ని మనం చూసుకుంటూ ఇలానే కూర్చుందామా? మేమంటే పల్లెటూరోళ్ళం, మాకేం ఎక్కువ తెలియదు, మీరు సార్లు మీకంతా తెలుస్తుంది, జరంత జల్దీ రండి, మీకు తెలిసింది చెప్పండి, మన భూమిని మనమే కాపాడుకోవాలి కదా, ఇంకెన్నాళ్ళు ఈ బానిస బతుకులు అన్నాడు ఆ యువకుడు ఆవేశంగా. నిజమే కదా, ఎప్పుడో డైట్లో 2002లో తెలంగాణ కోసం వణుక్కుంటూ మాట్లాడిన మా సార్ వసంతరావు దేశపాండే సార్ ముందట. అప్పుడేం ఎక్కువ తెలియదు, ఇప్పుడు అవకాశం వచ్చింది, తెలంగాణ కోసం ఉన్నది ఉన్నట్లుగా ఖచ్చితంగా మాట్లాడే అవకాశం వచ్చింది. అంతే, ఏ పోదాం పదా అన్న మా దోస్తుల్ని. ఇక మేము ఐదుగురం కలిసి రోడ్డు ఎక్కగానే మమ్మల్ని చూసి చప్పట్లతో మాకు ఎదురు పలికారు. ఇక వెళ్ళి వెళ్ళగానే ఒక అరగంట పెన్ను పేపర్ తీసుకొని వాళ్ళ పేర్లు ఎవరెవరు మాట్లాడాలో రాసుకొని ప్రోగ్రాం అరేంజ్ చేశాం. మేము వాళ్ళ బలమని వాళ్ళు, వాళ్ళే మా బలమని మేము, ఇలా ఒకరికొకరం చేయూత చేసుకుంటూ ప్రోగ్రాం నడిపించేశాం. తెలంగాణ గురించి ఎవరికి తెలిసింది వాళ్ళు వణికే గొంతుతో ఒకరు, కోపంతో ఉన్న గొంతుతో ఒకరు, గోసపడి ఆగమాగమైన గొంతుతో ఒకరు, పిడికిలి పట్టిన గొంతుతో ఒకరు, ఆవేశాన్ని ఉగ్గబట్టిన గొంతుతో, కసితో కూడిన గొంతుతో, ఇలా ఎన్నో రకరకాల గొంతులతో మాట్లాడారు. అప్పుడే తెలిసింది గొంతుకలలో కూడా ఇన్ని ఉంటాయని. మన చేతికి అందింది నోటిదాకా రాకుంటే ఒక కోపం, మన చేతికి అందింది ఇంకొకటి నోరు లాక్కుంటే ఒక కోపం, మన చేతిని తన్ని ఇంకొకడు నవ్వుతూ లాక్కుంటే ఇంకో రకమైన కోపం. ఇదే కదా మనకిప్పుడు జరుగుతోంది, మనకు తెలియాల్సింది. ఇక అదే రోజు నేను మా దోస్తు కవి రామకృష్ణ చెరొక పాట కూడా పాడేశాం. మా రామకృష్ణగాడు కవిత రాస్తే పల్లెకి ఒక అందం వచ్చేది. పల్లె వాడి పదాలలో ఎగిరి ఎగిరి గంతేసేది. ఇక వాడి పాట రాస్తే కన్నీరు రావద్దన్న ఉరికురికి మనల్ని కౌగిలించుకునేది. అట్లుంటది వాడి పాట. పదాలు ఆత్మతో వస్తుంటే జీవాత్మ కదలకుండా ఉంటదా? ఇక వాడికి ఎన్నో చప్పట్లు మోగాయి. ఇక నా జిందగీల మొదటి పాట తెలంగాణ గురించి రాసిన. వణుకు గొంతుతోనే మొదలు పెట్టాను పాటను. గొంతుకు గొంతు కలిసింది, కంజరకు చప్పట్లు జతయ్యాయి. ఇంకేముంది, చినుకులా మొదలైన పాట తుఫానులా మారింది. ఎన్ని చప్పట్లు, ఎన్ని అలాయి బలాయిలు. నా తల్లి తెలంగాణమా, నా గుండె వేణుగానమా అంటూ సాగిన నా మొట్టమొదటి పాట అది.
ఇక అదే పాటను మా లోడ్పల్లి బడిలో ఎన్నిసార్లు పాడినామో నాకైతే తెలియనే తెలియదు. మా పిల్లలకైతే నోటికొస్తుంది ఆ పాట. నేను రామకృష్ణ ఇలా ఎన్నో పాటలు రాసేశాం. కానీ సరైన తొవ్వ తెలియక పాటలు అలాగే పాపం పేజీలలో కూర్చుండిపోయాయి. అయినా అప్పుడు కురిసిన చప్పట్ల కన్నా ఇంకేం కావాలి? అప్పుడే ఉద్యమం ఉధృతమవుతోంది. పాటలు అంకుశాలు ఎక్కుపెట్టి అందరినీ ఒకే తాటిపైకి తెస్తున్నాయి. ఒక పాటకు, ఒక కవితకు, ఒక వాక్యానికి ఉన్న శక్తి అప్పుడప్పుడే తెలుస్తోంది. అక్షరం అందంగా నవ్వితే కవిత అవుతుంది. వెన్నెల్లో అలా అక్షరాలను అల్లుకుంటూ పోతే కావ్యం అవుతుంది. అలా కవితలతో ప్రేమలో పడిపోయాను. నిండు వెన్నెల్లో అలా మంచంపై కూర్చొని కాపీ పెన్ను పట్టుకుంటే పదాలు అలా అలా దొర్లిపడేవి. వాటన్నిటినీ ఒక వరుసలో అల్లుకుంటూ పోతే అందమైన కవిత అయ్యేది. ఇక అప్పుడే ఒక సభలో ఒక ఆయన అడిగిన ప్రశ్న, దానికి నాకు జవాబు తెలియకపోవడం ఆశ్చర్యం కలిగించింది. ఆయన అడిగిన ప్రశ్న, మనందరికీ స్వాతంత్ర్యం ఎప్పుడు వచ్చింది అని. అది తెలియదా అనుకుంటూ అందరం 1947 ఆగస్టు 15 అని అన్నాను. సరే, హైదరాబాద్కి ఎప్పుడు వచ్చింది అన్నాడు. అందరం మొహాలు చూసుకున్నాం. అంటే మీకు నిజాం దౌర్జన్యం గురించి కానీ, రజాకార్ల ఆగడాల గురించి కానీ, దొరల అధికారాల గురించి కానీ మీకు తెలియదన్నమాట. అంతే. హైదరాబాద్ సంస్థానానికి స్వాతంత్ర్యం 1948 సెప్టెంబర్ 17న పోలీసు చర్య చేస్తే వచ్చిందన్న విషయం మీకు చాలామందికి తెలియదన్నమాట. అప్పటి హోంమంత్రి గారు సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు ఎంతో ధైర్యం చూపి ఇక్కడి వీరులకు వెన్నుగా ఉండేందుకు సైన్యాన్ని పంపిస్తే అప్పుడు ఇక్కడి నిజాం రాజు తల వంచి లొంగిపోయాడు. ఇలాంటి విషయం మీకు ఏ చరిత్ర చెప్పలేదు కదా అన్నాడు నవ్వుతూ. ఇలాంటివి ఇంకా ఎన్నో ఉన్నాయి చరిత్రలో, అవన్నీ తెలుసుకునే రోజులు త్వరలోనే వస్తాయి అన్నాడు. అవును, ఇది ఆలోచించాల్సిన విషయమే అనుకున్నాను. ఇక గూడ అంజన్న పాటలు విప్లవం తెచ్చాయి. ఎందరో కళాకారులు రకరకాల పాటలు రచించారు. ఒక పాట పెద్ద విప్లవమే అయ్యింది. సస్తే ఒకటి పుడితే రెండు రాజిగవరి రాజిగా, ఎత్తర తెలంగాణ జెండా రాజిగవరి రాజిగా. ఈ పాటకు కాళ్ళు కదపని గజ్జలు లేవు, పాడని గొంతుక లేదు. ఎవరి నోట విన్నా ఇదే పాట. నేను ఈ పాట పాడాను, కానీ దీని అర్థమేందని ఎందరినో అడిగాను. ఎవరూ సరిగ్గా చెప్పలేకపోయారు. ఇక నాకు నేనే ఒక అర్థం తయారు చేసుకున్నాను. సస్తే ఒకటి అంటే మనం చావడం, పుడితే రెండు అంటే మనం చావు వల్ల ఉద్యమం పుట్టడం, అదేవిధంగా తెలంగాణ కూడా రావడం. ఇలా ఒకరు చావడం రెండు రావడం అని నాకు అర్థమైంది. ఎంత అద్భుతమైన భావన కదా! ఇంకా ఉద్యమంకు మద్దతు క్రమంగా పెరుగుతోంది.
ఒక నాయకుడు ఇచ్చిన గొంతుతో సకల జనుల సమ్మె ఒక పెద్ద ఆయుధంగా మారింది. అప్పటి స్వాతంత్ర్యం ఎలా వచ్చిందో తెలియదు కానీ ఇప్పటి స్వాతంత్ర్య ఉద్యమం గురించి అంతా నా కళ్ళ ముందే జరిగింది తెలుస్తోంది. అమ్మలు, నాన్నలు, ఆయిలు, తాతలు, అన్నలు, చెల్లెళ్ళు ఒకరేమిటి, అందరూ రోడ్లపై వచ్చి బైఠాయించిండ్రు. అందరిది ఒకే మాట, జై తెలంగాణ. మనిషికి మనిషి సాయంగా నిలిచిన రోజులవి. ఎంతో అద్భుతమైన ప్రేమను, నేనున్నానని భరోసాను ఇచ్చిన రోజులవి. పేరుకు ఉద్యమమే అయినా ప్రేమను బంధాన్ని గట్టిగా కలిపి నిలిపిన రోజులవి. జీతం ఎప్పుడు వస్తుందో తెలియదు, జరా ఇంట్లకు బియ్యం పప్పులు ఇస్తావా అని అడిగిన మనిషికి, అరే పర్లేదు, ఉద్యోగం వచ్చినాకడా, మన తెలంగాణ వచ్చినాకడా అన్నీ వస్తాయి కదా, అప్పుడు పైసలు తీసుకుందాం, ఖాతాలో రాసుకుంటా అంటూ దుకాణదారులు సామాన్ ఇచ్చేటోళ్ళు. నియత్ కలిగిన ఇజ్జత్ కలిగిన వాళ్ళు ఆ మాట అనగానే కళ్ళకెళ్ళి నీళ్లు వచ్చేవి. చేయికి చేయి కలిపేటోళ్ళు. గొంతులోంచి రావాల్సిన మాటలన్నీ ఆ చేతులే మాట్లాడుకునేవి. రాత్రి ఇంటికాడ పండుకొనుడు, పొద్దంతా టెంట్ దగ్గరే ఉండుడు, షామియానా కిందే పాటలతోనే సోపతి చేసుడు. అటు జలదృశ్యంలో కొండా లక్ష్మణ్ బాపూజీ గారి ఆధ్వర్యంలో, ప్రొఫెసర్ కోదండరాం గారి ఆచరణలో మిగతా నాయకులు ఉద్యమాన్ని మరింత పెంచారు. ప్రతి వాళ్ళు ఒక్కో గ్రూపుగా మారి చేతనైనంత సాయం చేశారు. ఉస్మానియాలో అయితే నివురు కప్పిన నిప్పుల విప్లవాల పాటలు ఆకాశాన్ని అంటాయి. అంతలో అన్నచారి అన్న అగ్గి అంటించుకున్నాడన్న మాట తెలియగానే అంతా ఆగమాగమైంది. ఉద్యమం ఉప్పెనలా మారి మరింత పెరిగింది. వీరుడు ఒకడు, ఆయుధాలు లేని వీరుడు ఒకడు, ఉద్యమంకై చూస్తూ చూస్తూ ఆశలతో బ్రతుకుతున్న వీరుడు ఒకడు, తన చావుతో 100 రేట్లు ఉద్యమాన్ని పెంచిన వీరుడు ఒకడు. అగ్గిని నెత్తిన పోసుకొని మంటలు ఎగబాకుతుంటే, చర్మాన్ని పురుగులొల్చినట్లు ఆ మంట వలుస్తుంటే, అంతటి బాధను గుండెల్లో భరిస్తూ కన్న తల్లిని కూడా పిలువక గొంతెత్తి తెలంగాణ నినాదం ఇస్తూ పిడికిలిని ఆకాశం వంక చూపుతూ నేల కొరిగిన శిఖరం ఒకడు. తెలంగాణ తల్లి పాదాల చెంత చేరిన పుష్పం ఒకడు. రగులుతున్న జ్వాల సాక్షిగా మండే సూర్యునిలో జ్వాలను మరింత పెంచిన ధీరుడొకడు శ్రీకాంత చారి అతడు. ఇలా ఉద్యమంలో ఇలాంటి వీరులు ఎందరో ఉన్నారు. ఒక్కొక్కరిది ఒక్కో రకమైన పాత్ర. అక్షరాలు సిరాలు కదిలించిన కళాలు కదా వీరులంటే, కాళ్లకు గజ్జకట్టి పాడిన గొంతులు కదా వీరులంటే, ఉద్యమంకు సాగనంపిన అమ్మానాన్నలు కదా వీరులంటే, అందరూ నావాళ్లే అని రోడ్డుపై భోజనాలు పెట్టిన చేతులు కదా వీరులంటే, పైసలు లేకున్నా మల్లయ్యి అని దుకాణందారులు ఇచ్చిన సరుకులు కదా వీరులంటే, ఉద్యోగాలు నౌకరీలు పోతాయని తెలిసినా రోడ్డుపైకి వచ్చిన ఉద్యోగులు కదా వీరులంటే, తెలంగాణ ఏ ఒక్కడి వల్ల రాలేదు. అందరం అందరం కలిసి అక్కడ జలవిహార్లో కొండా బాపూజీ మొదలు పెడితే, ఇక్కడ మన పల్లెటూరులో మమ్మల్ని పిలిచిన, మమ్మల్ని తోలుకెళ్ళిన దుర్గేష్ గాడు రాకేష్తో సహా, అక్కడెక్కడో పాట పెడితే ఇక్కడ మోగిన కంజర దాకా, అక్కడెక్కడో ఒంటికి నిప్పంటించుకుంటే బాధగా ఇక్కడ వెలుగని పొయ్యిల దాకా, ఇలా అందరూ ఒక్కటై ఒక తానును పేనితే, ఆ తాడు బలం కేంద్రంను లాగితే తెలంగాణను మన చేతిలో పెట్టింది కేంద్రం. మోదుగ పూలవనంలో చేతికందెడు ఎర్రని సూరీళ్ళు నా తెలంగాణ బిడ్డలు. ప్రేమగా తలనిమిరితే రంగవల్లులవుతారు. కాదు కూడదని అంటే నీ ఉనికికే ఉరితాళ్ళవుతారు. జై తెలంగాణ. మీ పవన్ కుమార్.